ఓ అమ్మాయి తల్లి కాబోతోందని తెలిసినప్పటి నుంచి ఆమె వైద్యుల వద్దకు వెళ్లి చికిత్స పొందటం చాలా సహజం. అయితే పరీక్షించిన వైద్యులే ఆమె కడుపులో ఎంతమంది పిల్లలున్నారు, వారి ఆరోగ్యం ఎలా ఉందో చెప్తుంటారు. అయితే ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఒక్కోసారైతే ఐదుగురు పిల్లలు కూడా ఓ తల్లి కడుపులో పెరుగుతూ ఉంటారు. ఇలాంటి వార్తలు చాలాసార్లే చూసుంటారు. ఆ తర్వాత ఆ బిడ్డలకు జన్మనివ్వడం, వారంతా ఆరోగ్యంగా ఉండటం కూడా చూస్తుంటారు. కానీ ఇప్పుడు మీరు చూడబోయే స్టోరీలో ఇంతకు ముందెప్పుడూ చూడని ట్విస్ట్ ఉంది. Maharashtra జిల్లా బుల్దానా జిల్లాకు చెందిన 32 ఏళ్ల మహిళ కొన్ని నెలల క్రితమే గర్భం దాల్చింది. ఇక అప్పటినుంచి చాలా జాగ్రత్తగా ఉంటూ ప్రతి నెల వైద్యుల వద్దకు వెళ్తోంది. తన కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటోంది. అయితే ఎప్పటిలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో చెకప్ కోసం వెళ్లిన ఈ మహిళకు అక్కడి వైద్యులు ఓ షాకింగ్ వార్త చెప్పారు. ముఖ్యంగా ఆమె కడుపులో ఉన్న బిడ్డ కడుపులో మరో పిండం ఉన్నట్లుగా గుర్తించినట్లు తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న ఆ మహిళ సహా ఆమె కుటుంబ సభ్యులంతా తీవ్ర షాక్ అయ్యారు. పరీక్షల్లో గర్భస్థ శిశువు కడుపులో పిండం ఉన్నట్లు బయటపడింది. దీన్ని ఫీటస్ ఇన్ఫీటుగా పిలుస్తుంటారని వైద్యులు తెలిపారు. కవలలు ఏర్పడే క్రమంలో అడ్డంకులు కలిగి ఇలాంటివి జరుగుతుంటాయట. ఇలాంటి అరుదైన కేసులు ప్రపంచవ్యాప్తంగా 200 నమోదు కాగా భారత్లో 15 నుంచి 20 కేసులు వెలుగు చూశాయని అక్కడి డాక్టర్లు తెలిపారు. ప్రస్తుతం ఆ మహిళ ఆరోగ్యంగానే ఉన్నారని, ఆమెకు సాధారణ కాన్పయ్యే అవకాశం ఉందని అన్నారు. అయితే పుట్టిన వెంటనే ఆ బిడ్డకు ప్రత్యేక సంరక్షణ అవసరమన్నారు.